పార్లమెంటు నడుస్తున్నది. ప్రతి ఒక్కరు కూడా నేను రోజు స్టేట్మెంట్ చూస్తున్నా, ఇది జరగదు, 42 ఎప్పుడు ఇస్తున్నారు, ఒకరేమో రైలు కింద కూర్చుంటా, ఒకరేమో ఇది జరగనే జరగదని చెప్తున్నారు. ఇవాళ మీకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీ ఎంపీలను నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఆల్ అపోజిషన్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు నిజంగానే బీసీల మీద ప్రేమ ఉంటే నరేంద్ర మోడీ గారు కూడా ఓబీసీ ప్రధానమంత్రి, ఆయన తప్పనిసరిగా పార్లమెంటులో దీని మద్దతు పలకాలి. దీని గురించి మా రాష్ట్రంలో ఉన్న ఎంపీలు కూడా అందరూ కూడా ఫైట్ చేస్తున్నారు. దానికి ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రిని కలుస్తా అంటుండు. కాబట్టి ఈ పార్లమెంటు సమావేశంలో నిర్ణయం జరిగిపోవాలి. 9th schedule నుంచి పక్కకు పెట్టేసి 50% సీలింగ్ను కూడా ఎత్తేసేయడానికి పూర్తి సహకారం అందిస్తారా లేదా అనేది తేలిపోతుంది. ఎందుకంటే గతంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదు అని సుప్రీంకోర్టు కొట్టేస్తే ఆ అమ్మ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చెప్పి చక్కగా మళ్ళీ పార్లమెంట్లో బిల్లు పెడితే అన్నీ పాస్ అయిపోయినాయి. ఐఐటి ఐఐఎంలో మా పిల్లలు ఏది 1,00,000 పైన జీతాలు వస్తున్నాయి. అదేవిధంగా ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డాక్టర్లు అవుతున్నారు. మరి దేశ ప్రధానమంత్రి ఓబీసీ ఉండి ఈ బిల్లుకు మద్దతు ఇస్తాడా లేదా అనేది తేలిపోతుంది. నేను ఇవాళ అందరిని అడుగుతున్నా, రోజు స్టేట్మెంట్ ఇదే, ఇది జరగదు, ఇది ఉండదు, ఇది పోదు. అరే భయ్యా, చేయడానికి రెడీగా ఉన్నాడు ముఖ్యమంత్రి కృత నిశ్చయంతో. రాహుల్ గాంధీ సందేశం ఆయన మొదటి నుంచి కూడా 90% ఉన్న బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతున్నది, 10% ఎంజాయ్ చేస్తున్నది ఉద్యోగాలలో కానీ జ్యుడిషియరీలో కానీ అన్నిట్లో కూడా అన్యాయం జరుగుతుంది. కనుక నేను వస్తే కులగణ జరిపిస్తా, సీలింగ్ను కూడా ఎత్తేస్తా 9th schedule నుంచి అని చెప్పడం జరిగింది. కాబట్టి చూద్దాం ఈ పార్లమెంటులో ఆ ఎంపీల సంగతి ఏంది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంగతి ఏందో తెలిసిపోతుంది. ఎందుకంటే మేమైతే కుదరదు. అంతేకాకుండా మా ముఖ్యమంత్రి ఒకటి అడిగిండు, ఏమని, ప్రధానమంత్రిని కలవడానికి రాహుల్ గాంధీ కూడా వస్తాం, మేమందరం వస్తాం అంటున్నాం. ఇవాళ జనంలో మార్పు వచ్చింది, మీరు గిన చేస్తారా లేదా, చేయకపోతే మాత్రం వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా బీసీలందరూ మీకు వ్యతిరేకం చేస్తారు. కాబట్టి ఇప్పటికన్నా ఆలోచన చేసి ఈ పార్లమెంటు సమావేశంలో తప్పనిసరిగా అందరు ఎంపీలు మద్దతు ఇవ్వకపోతే వాళ్ళ సంగతి ఏందో తేలిపోతుంది. ఇక్కడ కూడా ఇవాళ ఎక్కువ ఏ పార్లమెంట్ సెగ్మెంట్లో కానీ ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో కానీ మా సంఖ్య ఎక్కువ ఉన్నది, మోర్ దాన్ 56% ఉన్నది.
మరి మీరు నిజంగానే చేయకపోతే మాత్రం తప్పనిసరిగా బీసీలంతా వ్యతిరేకంగా మీకు ఓట్లేసే అవకాశం ఉంటుంది. కానీ నా రిక్వెస్ట్ ఏంటి అదే ఓబీసీ ఎంపీసీ మాజీ కన్వీనర్గా తప్పనిసరిగా ఈ బిల్లు పాస్ కావడానికి ఈ సమావేశంలో ప్రతి ఎంపీ కూడా మద్దతు ఇవ్వాలని కోరుతున్నా. దానికి నరేంద్ర మోడీ ఏం చేస్తాడు, అదేవిధంగా కిషన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్న ఎంపీలు ఏం చేస్తారు? కేవలం ఒకటే వాళ్ళకు ఎవరు పిసిసి ప్రెసిడెంట్ అవుతారని కొట్లాడుకోవడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నారా బాబు, బీసీలు మీరు మీరు కొట్లాడితే వేరేడు వచ్చిండా లేదా చెప్పు. ఎందుకు రావా ఈ పంచాయతీ? మా దగ్గర కూడా మేము ముగ్గురం ఫైట్ చేసి ఉంటే అది ఎవరికి పోతున్నాను. అందుగురించే నేను మహేష్ కుమార్ గౌడ్కు అవుట్ రైట్ సపోర్ట్ చేసిన. బీసీలలో యూనిటీ రావాలి అంటున్నా నేను. మీరు ఎందుకు కొట్లాడుకున్నారు, ఎందుకు ఇవాళ నష్టపోతున్నారు? అది మీ ఆలోచన ఏమున్నా బీసీలందరూ కలిసి ఉంటేనే భవిష్యత్తు, కలిసి ఉంటేనే మనకు ఫ్యూచరు. మన బడుగు మనకంటే కింది వాళ్ళు ఎంతో మంది పేదరికంలో ఉన్నారు. దానికే రాహుల్ గాంధీ ఎక్స్రే అన్నాడు. కింది స్థాయిలో వాళ్ళ స్థితిగతులు ఎట్లున్నది, చదువులో కానీ ఉద్యోగాలలో కానీ వాళ్ళ భోజనాలు కానీ ఎట్లున్నది అని తెలుసుకోవడానికి చెప్పినటువంటి రాహుల్ గాంధీకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మల్లికార్జున్ గారు కూడా తప్పనిసరిగా ఈ సెషన్లో ఆయన కూడా పూర్తి రాజ్యసభలో ఆయన ప్రయత్నం చేస్తాడు, ఇక్కడ రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తారు. అందరు ఎంపీలు ఆల్ పార్టీ గతంలో ఐఐటి ఐఐఎంలో ఏ విధంగా మద్దతు ఇచ్చిండ్రో దానివల్ల బిల్లు పాస్ అయితే మా పిల్లలందరికీ భవిష్యత్తు ఉంటుంది, ఉద్యోగాలలో కానీ అదే చదువులో కానీ వాళ్ళ పేదరికం నుంచి పైకి రావడానికి అట్టడుగున బీసీలకు కూడా న్యాయం జరుగుతుందని కోరుతున్నా. మరొకసారి మా మల్లికార్జున్ గారికి జన్మదిన సందర్భంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఇంటి దగ్గర మా అంబర్పేటలో చేయడం జరిగింది, ఆయన బర్త్డే కేక్ కోసడం. అదేవిధంగా ఆయన కూడా భగవంతుడు ఐదు ఆరోగ్యాలు ఇచ్చి ఈ బిల్లు పాస్ అయ్యే వరకు ఆయన కూడా తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి. అదేవిధంగా బీజేపీ ఎంపీలు ఎంతవరకు మద్దతు ఇస్తారు, ఇతర పార్టీల వారు తేలిపోతుంది. ఈ పార్లమెంట్ సమావేశంలో మద్దతు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు రావాలని కోరుతున్నా, కోరుతున్నా, కోరుతున్నా.